రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కంటి పాపల వెలుగులా అందరికీ కాంతిని ఇవ్వడం కోసం గోదావరిఖనిగా పారిశ్రామిక నగరంలో అతిపెద్ద నేత్ర వైద్యశాల శ్రీకాంత్ కంటి దవాఖానా ఈ నెల 13న గొప్ప ప్రారంభం. రెడ్డి కాంప్లెక్స్ ఎదురుగా లక్ష్మీనగర్, గోదావరిఖని. డాక్టర్ లక్కం శ్రీకాంత్, డాక్టర్ లక్కం కవిత సారథ్యంలో సంపూర్ణ సాంకేతిక పరిజ్ఞానంతో అన్ని రకాల కంటి శస్త్రచికిత్సలతో అత్యాధునికంగా మంత్రులు కొప్పులీశ్వర్, వి శ్రీనివాస్ గౌడ్, రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్, ఇతర ముఖ్యుల చేతుల మీదుగా గొప్ప ప్రారంభం. రండి, విష్ చేయండి. Lakkam Padma Bhikshapathi, doctor K Srilatha Naresh, doctor Lakkam Keerthi శ్రీనాథ్ల శుభాకాంక్షలతో శ్రీకాంత్ కంటి దవాఖానా.
వార్తల్లోని ముఖ్య అంశాలు. భారత్ బంద్కు ఇక్కడి పలు పక్షాల మద్దతు. పెన్షన్ అదాలత్తో పదవీ విరమణ కార్మికులకు ఊరట. టీఆర్ఎస్లోకి పెంట రాజేష్ రీ ఎంట్రీ. రామగుండం నగరపాలకంలో కాంగీ కమిటీలు. వివరాలు. సింగరేణిలో రిటైర్డ్ కార్మికులు తాము పొందుతున్న పెన్షన్ సమస్యలకు తక్షణ పరిష్కారం చేయాల్సిన అవసరం ఎంతైనా యాజమాన్యానికి ఉందని, ఈ క్రమంలోనే ఈరోజు పెన్షన్ అదాలత్ ఏర్పాటు చేయడం సంతోషదాయకమని రామగుండం శాసనసభ్యుడు కోరుకంటి చందర్ అన్నారు. స్థానిక సింగరేణి RG1 community హాల్లో ఈరోజు సింగరేణి యాజమాన్యం ఆధ్వర్యంలో రామగుండం, బెల్లంపల్లి రీజియన్ల సీఎంపీఎఫ్ పెన్షన్దారుల సమస్యల పరిష్కారం కోసం పెన్షన్ అదాలత్ను నిర్వహించారు. ముఖ్యమంత్రి కేసీఆర్ సింగరేణిలో పనిచేస్తున్న కార్మికుల సంక్షేమం కోసం కృషి జరుపుతున్నారన్నారు. రామగుండం ప్రాంతంలో సింగరేణి యాజమాన్యం వృద్ధుల కోసం ఓ ఆశ్రమం ఏర్పాటు చేయాలని కోరారు. ఈ తరహాలో అదాలత్ను నెలకోసారి చేపట్టాలని, రిటైర్డ్ కార్మికులకు ఊరటనివ్వాలని చందర్ సూచించారు. RG1 general manager Kalvala Narayana అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో Singareni director S Chandrasekhar, CMPF additional commissioner AK Agarwal, Singareni అధికారులు, కార్మిక సంఘ నాయకులు B Venkatrao, K Basavaiah, A Anantharao, V Sitaramayya, A Rajeshwar Reddy తదితరులు ఉన్నారు. రామగుండం నగరపాలక పరిధిలో పార్టీ బలోపేతానికి గాను పటిష్ట స్థాయిలో రంగం సిద్ధం చేసినట్టు కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ శాఖ అధ్యక్షుడు బొంతల రాజేష్ తెలిపారు. ఈరోజు గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాజేష్ మాట్లాడారు. ఇందులో భాగంగా కార్పొరేషన్లోని 50 డివిజన్లలో 37 డివిజన్లలో పార్టీ డివిజన్ శాఖ అధ్యక్షులను నియమించామని అన్నారు. మిగిలిన డివిజన్లలో అధ్యక్షులను త్వరలో నియమిస్తామన్నారు. అలాగే 26 మందితో పార్టీ కార్పొరేషన్ కమిటీని కూడా నియమించామని రాజేష్ పేర్కొన్నారు. అదేవిధంగా పార్టీ ఏటింగ్ ప్లాన్ కానీ కన్వీనర్గా గుండేటి రాజేష్, ఎన్టీపీసీ కన్వీనర్గా దాసరి ఆనంద్ ఉంటారని తెలిపారు. కాగా రేపు జరగనున్న భారత్ బంద్లో భాగంగా రామగుండం నియోజకవర్గంలో బంద్కు తాము సంపూర్ణ మద్దతును ప్రకటించారు. ఈ విలేకరుల సమావేశంలో నాయకులు ఉండగా ఇటీవల యువజన కాంగ్రెస్ కమిటీకి ఎన్నికైన వారిని నాయకులు సత్కరించారు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కంటి పాపల వెలుగులా అందరికీ కాంతిని ఇవ్వడం కోసం గోదావరిఖనిగా పారిశ్రామిక నగరంలో అతిపెద్ద నేత్ర వైద్యశాల శ్రీకాంత్ కంటి దవాఖానా ఈ నెల 13న గొప్ప ప్రారంభం. రెడ్డి కాంప్లెక్స్ ఎదురుగా లక్ష్మీనగర్, గోదావరిఖని. డాక్టర్ లక్కం శ్రీకాంత్, డాక్టర్ లక్కం కవిత సారథ్యంలో సంపూర్ణ సాంకేతిక పరిజ్ఞానంతో అన్ని రకాల కంటి శస్త్రచికిత్సలతో అత్యాధునికంగా మంత్రులు కొప్పులీశ్వర్, వి శ్రీనివాస్ గౌడ్, రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్, ఇతర ముఖ్యుల చేతుల మీదుగా గొప్ప ప్రారంభం. రండి, విష్ చేయండి. Lakkam Padma Bhikshapathi, doctor K Srilatha Naresh, doctor Lakkam Keerthi శ్రీనాథ్ల శుభాకాంక్షలతో శ్రీకాంత్ కంటి దవాఖానా.
అఖిల భారత రైతు కూలీ సంఘం జాతీయ అధ్యక్షుడు వేములపల్లి వెంకటరామయ్య రచించిన వ్యవసాయదారుల ఆదాయం పెంపు మోడీ ప్రభుత్వ మహామోసం అనే పుస్తకాన్ని ఈరోజు గోదావరిఖని ఐఎఫ్టీ కార్యాలయంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కరీంనగర్ ఉమ్మడి జిల్లా సహాయ కార్యదర్శి కె రాజన్న ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో వివిధ ప్రజా సంఘాల నాయకులు ఈ నరేష్, బి అశోక్, చిల్క శంకర్, మల్యాల దుర్గయ్య, గుండె మల్లేష్ తదితరులు ఉన్నారు. రామగుండం కార్పొరేషన్ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి గెలిచి టీఆర్ఎస్కు దూరమైన 37వ డివిజన్ కార్పొరేటర్ పెంట రాజేష్ మళ్లీ ఈరోజు సొంత పార్టీ గూటికి చేరారు. పెంట రాజేష్ పార్టీ కండువా కప్పి రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్ టీఆర్ఎస్లోకి పెంట రాజేష్ను ఆహ్వానించారు. కాగా ఈ రీఎంట్రీ ప్రక్రియ రామగుండం రాజకీయ వర్గాల్లో చర్చానీయాంశమైంది. కేంద్ర ప్రభుత్వ కార్మిక రైతు వ్యతిరేక విధానాలు నిరసిస్తూ రేపు జరగనున్న భారత్ బంద్కు రామగుండం నియోజకవర్గ పరిధిలో మద్దతు ఇస్తున్నట్లు ప్రజలందరూ ఈ బంద్ను ఆచరించాలని రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పిలుపునిచ్చారు. ఈరోజు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో చందర్ మాట్లాడారు. ఈ నియోజకవర్గంలోని అన్ని వర్గాల ప్రజలు, వ్యాపారస్తులు ఈ బంద్ను విజయవంతం చేయాలని కోరారు. కనీసం మధ్యాహ్నం 2 గంటల వరకైనా వ్యాపార వర్గాలు తమ వ్యాపారాలను నిలిపివేయాలని కోరారు. దేశానికి అన్నం పెట్టే రైతు తమ హక్కులను హరించే విధంగా కేంద్ర ప్రభుత్వం నిరంకుశంగా తీసుకొచ్చిన వ్యవసాయ చట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. గత 10 రోజుల నుండి దేశ రాజధానిలో చలిని సైతం లెక్కించకుండా ఢిల్లీలో పోరాటం చేస్తుండే కేంద్ర ప్రభుత్వం మరోవైపు రైతులపై ఉక్కుపాదం మోపడం బాధాకరమన్నారు. ఈ విలేకరుల సమావేశంలో mayor Bangi Anil Kumar, deputy mayor N Abhishek Rao, కార్పొరేటర్లు, నాయకులు ఉన్నారు. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లోని అవుట్సోర్సింగ్ ఉద్యోగులు రేపు జరపతలపెట్టిన బంద్లో పాల్గొంటారని అవుట్సోర్సింగ్ సంఘ అధ్యక్షుడు మాజీ మేయర్ కొంకట్ లక్ష్మీనారాయణ తెలిపారు. అలాగే ఆటో డ్రైవర్స్ ఓనర్స్ యూనియన్ కూడా ఈ భారత్ బంద్కు మద్దతునిచ్చింది.
కేంద్ర ప్రభుత్వ వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా రేపు భారత్ బంద్కు వివిధ వ్యవసాయ రైతు సంఘాలు పిలుపునిచ్చాయి. రైతు సంఘాలకు మద్దతుగా ఈరోజు గోదావరిఖని న్యాయవాదులు ప్రదర్శన నిర్వహించారు. రేపటి బంద్ను జయప్రదం చేయాల్సిందిగా సమత ప్రజానికానికి విజ్ఞప్తి చేశారు. ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ ప్రదర్శనలో తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి చందాల శైలజ, బాధ్యులు ప్రకాష్, శ్రీను, ప్రసన్న, అంజలి, ఆసంపల్లి రవీందర్, భానుకృష్ణ, సంతోష్ తదితరులు ఉన్నారు. ఈరోజు రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కరోనా ర్యాపిడ్ పరీక్షలు జరిగాయి. గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో 30 మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఒకరికి కరోనా నిర్ధారణ వచ్చింది. అంతర్గాం పిఎస్సిలో 47 మందికి గాను ఒకరికి కరోనా ర్యాపిడ్ పరీక్షల్లో నిర్ధారణ వచ్చింది. రామగుండం పిఎస్సిలో 25 మందికి, బసంతనగర్ పిఎస్సిలో 41 మందికి, పుట్నూరు పిఎస్సిలో 46 మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఎవరికి నిర్ధారణ రాలేదు. అల్లూరు యూపీఎస్సీలో 20 మందికి గాను ఒకరికి, ఫైవ్ ఇంక్లైన్ యూపీఎస్సీలో 22 మందికి గాను ఒకరికి కరోనా నిర్ధారణలు వచ్చాయి. రామగుండం యూపీఎస్సీలో 25 మందికి, లక్ష్మీపురం యూపీఎస్సీలో 34 మందికి, జనగామ యూపీఎస్సీలో 11 మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఎవరికీ నిర్ధారణ రాలేదు. మొత్తానికి ఈరోజు ఇక్కడ 301 మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా నలుగురికి కరోనా నిర్ధారణలు వచ్చాయి. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.